వీరమల్లులో Pawankalayan పక్కన ఉన్న ఆ పొడుగు వ్యక్తి గురించే ఇప్పుడు చిత్రం చూసిన వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీలో Pawankalayan ధర్మం కోసం ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాడితే ఆయనకు సపోర్టుగా ఈ పొడుగు వ్యక్తి పోరాటం చేశాడు. ఆయన పాత్రకు డైలాగులు పెద్దగా లేకపోయినా పవన్తో పాటు చాలాసేపు స్క్రీన్ పై కనిపించాడు. అయితే ఆ పాత్రలో నటించింది ఎవరో కాదు, ప్రముఖ నటి జయసుధ కుమారుడు నిహార్ కపూర్. ఇటీవల సక్సెస్ మీట్లో Pawankalayan నిహార్ పాత్రను ఫ్రాంటియర్ గాంధీగా ప్రసిద్ధి చెందిన ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ నుండి ప్రేరణ పొందిందని Pawankalayan అన్నారు. ఈ సినిమాలో నిహార్ నటనకు పవన్ ప్రశంసలు కురిపించారు. అతని పనితనం తన పాత్రకు సక్సెస్ మీట్లో ప్రస్తావించారు. అటు ప్రేక్షకులు కూడా నిహార్ పాత్ర, అతని నటనకు మెచ్చుకుంటున్నారు. అయితే నిహార్ కపూర్ రెండు వేల ఇరవై రెండులో విడుదలైన గ్యాంగ్స్టార్ గంగరాజు చిత్రంలో నటుడిగా చిత్రసీమలోకి అడుగుపెట్టాడు. హరిహర వీరమల్లు అతని కెరియర్లో పెద్ద చిత్రంగా మిగిలిపోయింది. మరి ఈ సినిమా నిహార్ కెరియర్లో ఎలాంటి మార్పులు తెస్తుందో, ఎలాంటి అవకాశాలు తెస్తుందో చూడాలి. మరి ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం హరిహర వీరమల్లు విడుదలైన రోజు ఇండియాలో అన్ని భాషల్లో కలిపి ముప్పై ఒకటి పాయింట్ యాభై కోట్లు వసూలు చేసింది. మొత్తం ఓపెనింగ్ గ్రాస్ నలభై నాలుగు పాయింట్ ఇరవై కోట్లకు చేరుకుంది.